నమస్తే, welcome to Jai Simha ఉవాచ. Jai Simha ఉవాచకి స్వాగతం. మామూలుగా రాజకీయ విశ్లేషణలు, పొలిటికల్ అనాలిసిస్ మనం ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాం. ఇవాళ సరదాగా ఒక గురువు ఒక శిష్యుడు మాట్లాడుకుంటుంటే వాళ్ళ సంభాషణలో ఎటువంటి విశ్లేషణ, ఎటువంటి విమర్శ, ఎటువంటి వ్యంగ్యం ఇవన్నీ ఉంటాయో ఒకసారి పరిశీలిద్దాం. ఒక గురువుతో ఒక శిష్యుడు మాట్లాడుతున్నాడు. మొదట శిష్యుడిని గురువు ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏంటంటే, శిష్య, నిన్ను ఓ ప్రశ్న అడగాలి. గురువు అంటున్నాడు, శిష్య, నిన్ను ఓ ప్రశ్న అడగాలి. దానికి శిష్యుడు సమాధానం చెప్తున్నాడు. గురూజీ, ఎప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతుంటాను, ఇవాళ మీరు అడుగుతున్నారు. ఆహా, అడగండి. శిష్య, GOA అంటే ఏం గుర్తుకు వస్తుంది? ఏముంది గురూజీ, చిందు, విందు, మందు అండ్ పొందు కూడా గుర్తుకు వస్తుంది. GOA అంటే బీచులు, బీర్లు మాత్రమే అన్నట్టుగా తయారు చేసిన బికారిగాళ్ళు ఎవరు? ఈ ప్రశ్న వేస్తుంది గురువు. దానికి శిష్యుడు ఏమంటున్నాడంటే, ఇంకెవరు, మొదట్లో తెల్లదొరలు, తరువాత మన తెలివి తక్కువ దొరలు. కరెక్ట్. GOA అనే పదంలోనే గోవు శబ్దం దాగున్నా అది కేవలం బీఫ్కు మాత్రమే ఫేమస్ అయ్యేలా చేసిన దౌర్భాగ్యుల దగుల్బాజీ ప్రభావం నుంచి మన అతి చిన్న రాష్ట్రం పెద్ద ఎత్తున బయటపడుతోంది. ఈ మాట అన్నది గురూజీ. దానికి శిష్యుడు, ఎలా గురూజీ అని ప్రశ్నిస్తున్నాడు. ఎలా గురూజీ అన్న శిష్యుడి ప్రశ్నకి గురూజీ సమాధానం ఏంటంటే, MODI హైతో ముమ్కిన్ హై శిష్య, MODI హైతో ముమ్కిన్ హై అని గురూజీ శిష్యుడితో అన్నాడు. దానికి శిష్యుడు ఏమడుగుతున్నాడు, గురూజీ, ఇంతకీ MODI ఏం చేయబోతున్నాడు? AYODHYA లో రామధ్వజాన్ని ఎగురవేసిన మన రామబంటు GOA లో ఏకంగా రాముల వారిని ఆవిష్కరించి ఆవాహన చేయబోతున్నాడు. రచ్చకి రొచ్చుకి మాత్రమే పేరు మోసిన GOA కి పునర్వైభవం కల్పించబోతున్నాడు. MODI వస్తున్నాడు. ఇదంతా గురువు శిష్యుడితో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? MODI వస్తున్నాడు, 77 అడుగుల రాముణ్ణి తెస్తున్నాడు. ఇక మీదట GOA కి వెళ్తే చూడాల్సింది నీలిరంగు సముద్ర తీరం మాత్రమే కాదు, ఆసియాలోనే అతిపెద్ద స్వరూపంతో విరాజిల్లే అందాల నీలమేఘ శ్యాముణ్ణి చూసి తనివి తీరా ఆనంద బాష్పాలు చిందించవచ్చు. ఇదంతా గురువు చెప్తున్నాడు. ఇంతకీ ఎక్కడ గురూజీ అని శిష్యుడు అడుగుతున్నాడు. అడిగితే GOA అంటే బార్లా తెరిచిన బార్లు మాత్రమే అన్నట్టుగా గబ్బు పట్టించిన మన గత పాలకుల దరిద్రం నుంచి క్రమంగా GOA బయటపడుతోంది. దక్షిణ GOA లో, SOUTH GOA లో 550 ఏళ్ల సుదీర్ఘ పురాతన చరిత్ర కలిగిన విలక్షణ మఠం ఒకటి ఉంది. అక్కడే శ్రీరాముడు 77 అడుగుల ఎత్తులో మహాకోదండధారి అయి దేదీప్యమానంగా వెలిగిపోనున్నాడు. అద్భుతం గురూజీ, ఈసారి నేను GOA కు వెళితే ఆసియాఖండపు అతిపెద్ద రాముణ్ణి దర్శించి తరిస్తాను. ఈ మాట అంటున్నది శిష్యుడు. దానికి గురువు ఇస్తున్న సమాధానం, జవాబు ఏంటంటే, రాముణ్ణి కాకుండా కాముణ్ణి సేవించడం మొదలు పెడితే బీచ్లోని ఇసుకలో పోసిన పన్నీరైపోతుంది నీ భక్తి ఉత్సాహం. ఇలా ఎందుకన్నాడంటే, గురూజీ చెప్తుంది ఏంటి, GOA కి వెళ్ళగానే రాముణ్ణి దర్శించుకో శిష్య, లేదంటే ఆ తర్వాత నీ వల్ల కాదు. నేను ఫస్ట్ రాముణ్ణి దర్శించుకుంటానని శిష్యుడు ఉత్సాహంగా చెప్తే దానికి గురువు ఏమన్నాడంటే, GOA కి వెళ్ళగానే రాముణ్ణి దర్శించుకో శిష్య, లేదంటే ఆ తరువాత నీ వల్ల కాదు అంటున్నాడు. ఎందుకని గురూజీ అని శిష్యుడు అడిగితే, రాముణ్ణి కాకుండా కాముణ్ణి సేవించడం మొదలు పెడితే బీచ్లోని ఇసుకలో పోసిన పన్నీరు అయిపోతుంది నీ భక్తి ఉత్సాహం మొత్తం అని గురువు చెప్తున్నాడు. దానికి శిష్యుడు, అంతేనంటారా గురూజీ? అయితే ముందే రాముడు, తరువాత రోముడు, I mean roaming అన్నమాట. రోముడు అంటే మనవాడి వర్డ్ ప్లే. రోమింగ్, రోముడు అంటే రోమింగ్ అన్నమాట. GOA లో తిరగడం అంతా రాముడిని దర్శించుకున్నాకే చేస్తానని శిష్యుడు చెప్తున్నాడు. దానికి గురువు ఏమంటున్నాడు అంటే, గాలి తిరుగుడు నుంచి గాలి తనయుడిలా అంటే హనుమంతుడిలా తిరగటం నేర్చుకోవటమే రామభక్తి శిష్య. జై శ్రీరామ్. గురువు జై శ్రీరామ్ అనగానే శిష్యుడు కూడా జై జై శ్రీరామ్ గురూజీ అంటున్నాడు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. GOA లో మన మాననీయ గౌరవనీయ ప్రధాని నరేంద్ర MODI మొదటిసారి శ్రీరామ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇంతకాలం GOA అంటే బీచ్లు, వినోదాలు, పార్టీలు, తాగడం, తిరగడం, తందనాలాడడం ఇంతే అనిపిస్తే ఒక తప్పుడు ఫీలింగ్ క్రియేట్ అయింది. దానికి విరుగుడుగా ఒక 550 ఏళ్ల చరిత్ర కలిగిన పురాతన మఠ ప్రాంగణంలో 77 అడుగుల ఆసియాలోనే అతిపెద్ద శ్రీరామ విగ్రహాన్ని నరేంద్ర MODI ఆవిష్కరించబోతున్నారు. దానిపై మీ కామెంట్స్ ఏంటో, మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching. జై శ్రీరామ్.